విద్యార్థుల భవిష్యత్తు బలోపేతానికి విద్యా సంస్థల్లో ఆధునిక సదుపాయాలు ఉండాలని, అందుకోసం ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి దామోదర రాజనరసింహ పేర్కొన్నారు. అందోల్ నియోజకవర్గం పర్యటనలో భాగంగా బాలికల పాలిటెక్నిక్ కళాశాలను సందర్శించారు. విద్యార్థులు మెరుగైన విద్యతో పాటు ఆరోగ్యవంతమైన వాతావరణంలో అభివృద్ధి చెందటానికి సిఎస్ఆర్ కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని, ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాలలో అన్ని సౌకర్యాలు కల్పించడానికి కట్టుబడి ఉన్నామని మంత్రి తెలిపారు.
రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్న వారికి ప్రత్యేకంగా, at least as far I'm concerned, I believe in girl child education. ఒక అబ్బాయి చదువుకుంటే చదువుకోవాలి, విద్యావంతుడు కావాలి, విద్యార్థికుడు కావాలి. తల్లికి చాలా ప్రేమ ఉంటుంది కొడుకంటే, మీకు తెలుసా? చాలా పొజిటివ్ తల్లి కొడుకంటే. కానీ తండ్రికి లేదా? తండ్రికి ఏం చిన్న father is always silent lover of the girl. అవునా కదా? తల్లికి అర్థం కాదు. సో మా అభిలాష ఏముంటుంది, అభిమతం ఏముంటుంది, కోరిక ఉంటుంది, మా బిడ్డలు బాగుండాలి, చదువుకోవాలి, ఒక కూతురుగా, ఒక భార్యగా, ఒక తల్లిగా సంసారాన్ని తీర్చిదిద్దే బాధ్యత ఎవరిది? ఆ బిడ్డది. ఆ బిడ్డది సమాజంలో ఏ రకంగా బాధ్యత నెరవేర్చాలి, నైతికంగా, ధర్మంగా, బాధ్యతాయుతంగా ఏ రకంగా ముందుకు పోవాలి. So you want to change the society, educate the girl child. It is through education, through cultural change. If you are educated, you are not absolutely an individual. There should be education plus cultural change. It brings about a positive result in the society. అందులో భాగమే మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు మంత్రిగా, ఒక ఆరోగ్య శాఖ మంత్రిగా ఒక ఆలోచన చేసినాం. మా ప్రాంతంలో ఉన్న పిల్లలకు మేము ఏమందియాలి, మన ప్రస్థానం స్టార్ట్ అయింది, అంతేనా? ఏమి సో కాన్సెప్ట్ ఏంటి అంటే, any government is not a permanent, government is permanent, parties are not permanent. Needs quality education. The responsibility of the government is with regard to the health services. Any society in the world, ఏ సమాజమైనా కానీ, ప్రపంచంలో ఏ ప్రభుత్వమే కానీ, ఏ ప్రాంతమే కానీ, ఏ సమాజమే కానీ, రెండు బాధ్యతలు ఆ ప్రభుత్వం తీసుకోవాలి. ఏది అంటే health, education. Be the responsibility of the government.
అలా quality education, education with comfort, education with confidence, education with quality అనేది మనం అందియాలి. సో గతంలో ఏం జరిగింది, జరగలేదు, let us not criticise or విమర్శించడం అవసరం లేదు.